Hello guys, welcome back to my channel. నేను మీ Sri Satya. So after 1 year తర్వాత మా బాబుకి అయితే నలుగు పెడుతున్నాను. సో నలుగు పెట్టే అంత స్పెషల్ డే ఏంటని అనుకుంటున్నారా? సో ఈరోజు వీడి బర్త్డే నవంబర్ 28 అనమాట. సో 26th వీళ్ళ డాడీ బర్త్డే. అండ్ ఇంకా మాల్లో ఉన్నారు కదా అని సెలబ్రేట్ చేయలేదు. లేదంటే ప్రతి ఇయర్ 12ంటికి సర్ప్రైజ్ చేయడం అలవాటు అనమాట, పెళ్ళైన దగ్గర నుంచి కూడా. అండ్ వీడు పుట్టే ఇయర్ ఒకటిని ఇయర్ ఒకటి మిస్ అయింది అంతే. అండ్ ముందు రోజు షాపింగ్ చేసినాయి అనమాట ఇవన్నీని. సో బెలూన్స్ అండ్ సేమియా అవి వేసుకోవడానికి కప్స్ ఇవన్నీ తీసుకున్నాం, బిస్కెట్స్, చాక్లెట్స్. బర్త్డే అంటే అవి కదా మెయిన్. అండ్ కేక్ కూడా ఆర్డర్ ఇచ్చామన్నమాట, ఎగ్లెస్. ఇంకా అక్కడ కూడా రికార్డ్ చేయలేదు వీడియో, ఎందుకంటే మా భవానీకి పూజకి టైం అయిపోతుందని చెప్పేసి హడావిడి హడావిడికి ఇవన్నీ తీసుకుని అండ్ కేక్ కూడా ఆర్డర్ ఇచ్చేసి అయితే వచ్చామన్నమాట. అండ్ ఇంకొకటి ఏంటంటే బ్యాక్ డ్రాప్ లాస్ట్ ఇయర్ వీడి బర్త్డేకి తీసుకున్నాం కదా, దీన్నే మేనేజ్ చేద్దామని అనుకున్నాం. ఇవన్నీ పక్కన పెట్టేసుకుని ముందైతే టెంపుల్కి వెళ్ళొచ్చేద్దామని అప్పటికప్పుడు అనుకుని కోటసత్యం టెంపుల్కి అయితే బయలుదేరాం అనమాట. సో టెంపుల్కి వచ్చాం, దర్శనం కూడా సక్సెస్ఫుల్లీ కంప్లీటెడ్ అనమాట. అండ్ వచ్చేటప్పుడు ఇంకా బెలూన్స్ వద్దడానికి అయితే ఇది రెంట్కి అయితే తీసుకున్నాం, ఎయిర్ పంపు. సో వచ్చిన వెంటనే మా హస్బెండ్ అండ్ మా బుడ్డగాడు ఈ వర్క్లో ఉన్నారు. నేనైతే మిగతా చిన్న చిన్న వర్క్స్ బయట ఉండే ఉంటాయి కదా, సో ఆ వర్క్స్ అయితే కంప్లీట్ చేసుకుంటున్నాను. అండ్ మా వదిన వాళ్ళని అండ్ తాతయ్య వాళ్ళని ఇన్వైట్ చేసాం, ఇంకెవరిని పిలవలేదు ఇయర్. అండ్ ఇంకెందుకంటే విడుముల రోజు ఎలాగో భోజనాలు పెట్టుకుంటాం అని అనుకుంటున్నాము. సో ఇంకా అప్పుడు ఇన్వైట్ చేద్దాం అందరినీ అని చెప్పేసి అని అనుకున్నాము.
డెకరేషన్ అయితే ఇట్లా వచ్చింది.
అండ్ నేను బయట వర్క్ చేసుకుని వచ్చేసరికి అయితే డెకరేషన్ అయితే ఇట్లా అయింది, సగం సగం కంప్లీట్ అయింది.
రౌండ్ ఆర్చ్ పెట్టామన్నమాట.
ఇది మొత్తం సెట్ చేయాలి. అండ్ మొత్తం సెట్ చేసిన తర్వాత మా వాడు చూడండి ముందే స్టిల్స్ ఇచ్చేస్తున్నాడు, ఎలా నుంచోవాలి ఏంటని చెప్పేసి. వాడు ఫుల్ ఎక్సైటెడ్ అనమాట కేక్ కటింగ్ కోసం అయితే. సో వాడు అడిగాడనే మెయిన్లీ తీసుకున్నాం, లేదంటే ఇదంతా మానేద్దాం అనుకున్నాం ఇయర్కి, ఓన్లీ కొత్త డ్రెస్ వేసి ఊరుకుందాం అనుకున్నాం. వాడు 2 డేస్లో నీ బర్త్డే ఉందని చెప్పిన కాడి నుంచి బుడగలు కొత్త బట్టలను మొదలెట్టేశాడు. మెయిన్లీ వీడి కోసమే ఈ సెలబ్రేషన్ చేసాం అనమాట. అండ్ డెకరేషన్ ఎలా ఉందో కామెంట్ చేయండి, మర్చిపోకండి.
Happy birthday to you.
నువ్వు కూడా తీయమ్మా.
తినకూడదు, నువ్వు పెట్టు.
ఇంక కేక్ కటింగ్ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా వన్ బై వన్ అందరం అక్షంతలు వేసి ఫొటోస్ అయితే దిగామన్నమాట. ఇది కంప్లీట్ అయిపోయిన తర్వాత వదిన అయితే సాంబార్ ఇడ్లీ చేస్తామని చెప్పాను కదా ఈవినింగ్కి. అండ్ సాంబార్ అయితే ప్రిపేర్ చేసి ఇడ్లీ అయితే వేస్తారు. ఈ లోపల నేనైతే సేమియా అయితే ప్రిపేర్ చేశాను అనమాట. సో సేమియా అయితే భవానీ ప్రసాదం కింద పట్టుకెళ్తా అన్నారు, ఆ రోజే పూజ అనమాట, ఈయనకి వచ్చింది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇవన్నీ ప్లేట్లో డెకోర్ చేశాను అనమాట పక్క స్ట్రీట్లో వాళ్ళకి ఇవ్వడానికి. అండ్ మా జతిన్ గడికి పెద్ద ఫ్యాన్స్ వాళ్ళందరూ. And that's it guys, today vlog decoration ఎలా ఉందో కామెంట్ చేయండి. అండ్ వీళ్ళు భవానీలు వర్క్ చేసినప్పుడు రికార్డ్ చేద్దాం అనుకున్నాను సాంబార్ ఇడ్లీ అండ్ ఇవి కూడా అసలు ఏమీ మైండ్లో లేదు రికార్డ్ చేయాలని చెప్పేసి. So full tension and full tired అయిపోయామేమో, full నీరసం వచ్చేసింది ఆ రోజు. ఇంకా అందుకని చెప్పేసి ఏది రికార్డ్ చేయలేదు. So thank you for watching, bye guys.